మూడవ కూడా అంటున్నాడు కదా, విగ్రహాల్లో ఉండరు దేవుడు అని చెప్పేసి. అసలు విగ్రహారాధన ఈ కారణంగా తప్పు అని చెప్పేసి ఒక్క సవివరమైన ఒక్క సహేతుకమైన కారణాన్ని BIBLE ఈ రోజుకి చెప్పలేదు, ఏ రోజుకి చెప్పలేదు కూడా తెలుసా. కావాలంటే ఛాలెంజ్, ఏ పాస్టర్ అయినా సరే విగ్రహారాధన ఎందుకు తప్పు అని నిరూపించే ఇది ఉంటే హిందూ గ్రంథాలు BIBLE ఆధారంగా చర్చ చేద్దాం, దమ్ముంటారండి, ఛాలెంజ్, ఓకేనా?
యా చెప్పిన దానికి కౌంటర్ అయ్యారు, మాలాంటి వాళ్ళు ఇంటర్వ్యూలు చేయరు, మాలాంటి వీడియోలు కౌంటర్లు చేయరు, మాలాంటి వీడియోలు పట్టించుకోరు. ఓకే, పట్టించుకుంటే సత్యం ఎక్కడో బయటకు వచ్చేస్తుంది కాబట్టి. సరే, అయితే వీడేం చెప్తా ఉన్నారు, విగ్రహారాధన తప్పు అని చెప్పి బైబిల్లో ఎక్కడ చెప్పబడలేదు. విగ్రహారాధన తప్పు అని చెప్పి బైబిల్లో ఎక్కడ అంటే తప్పని కాదు, విగ్రహారాధన ఈ కారణం చేత తప్పని, విగ్రహారాధన ఈ యొక్క దాన్ని బట్టి తప్పు అని చెప్పి BIBLE కారణం చెప్పలేదు. BIBLE విగ్రహారాధన ఈ కారణం వల్ల చేయకూడదు, ఈ కారణం వల్ల విగ్రహారాధన తప్పు అని చెప్పి చెప్పలేదు అంటారు. విగ్రహారాధన పేరుతో విపరీతమైన జరిగేది బై అనేది BIBLE చెప్పింది, స్పష్టంగా చెప్పింది. విగ్రహారాధన పేరుతో పిల్లల వల్ల కానీ, విగ్రహారాధన పేరుతో మనకి అగ్నిగుండాల్లో దాటించడమే కానీ, కాన్సెప్ట్ అంతా మొత్తం విగ్రహారాధన వల్ల ఎంతో జరుగుతుంది, విగ్రహ సంబంధమైన ఆచారాలు అని చెప్పి మనకి మొత్తం BIBLE చెప్తా ఉంది విగ్రహారాధన గురించి. సరే, అయితే కొన్ని విషయాలు మొత్తం చూద్దాం మనం BIBLE నుండి. బైబిల్లో విగ్రహారాధన విషయాల్లో కొన్ని విషయాలు ఎలా జరిగిందో చూద్దాం. నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం ఆరో వచనం కనుక గమనిస్తే చూడండి, విగ్రహారాధన యెహోవా పేరుతో విగ్రహం పెట్టుకున్నా సరే దేవుడు ఒప్పుకోలేదు. విగ్రహం పెట్టుకోవటం ఏం తోట ఏమవుతుందంటే, మీరు చూస్తున్నారు కదా ఇప్పుడు వినాయక చవితిలో కానీ లేకపోతే దసరా కానీ సంబంధించిన విగ్రహం పేరుతో ఏమవుతుంది, విచ్చలవిడితనం ఎక్కువైపోతాం ఎక్కువైపోతుంది. భక్తికి నిరాకార ఉపాసన అనేది ఉంది హిందుత్వంలో కూడా. ఆ విధంగా ఆ దానికి ప్రోత్సాహం జరిగింది. మొదట్లో వేదాల్లో కానీ ఎక్కడ కూడా ఈ విగ్రహారాధన కాన్సెప్ట్ లేదు, నిరాకార ఉపాసన కాన్సెప్టే ఉండింది. ఆ కానీ తర్వాత తర్వాత హిందుత్వంలో అది వచ్చేసింది, పురాణాల్లో రాయబడింది. అయితే సరే, అయితే బైబిల్లో అసలు విగ్రహారాధన పేరుతో చాలా కార్యక్రమాలు జరిగినాయి. ఆ విగ్రహారాధన పేరుతో పిల్లల బలుగని కాన్సెప్ట్ జరిగింది. అయితే యెహోవా పేరుతో విగ్రహం చేసినా కూడా దేవుడు ఖండించాడు దాన్ని. యెహోవా పేరుతో విగ్రహం చేసినా కూడా ఆయన ఖండించాడు. ఎందుకు ఖండించాడు అంటే, విగ్రహం పేరుతో మొత్తం ముందు విగ్రహం పెట్టంగానే ఏం మొదలైందంటే చూడండి, నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయం ఆరో వచనం కనుక గమనిస్తే, అప్పుడు జనులు ఆడుటకు లేచిరి. విగ్రహం ఎగరటం ఎంత విచ్చలవిడితనం అనేది మొదలైపోయింది. నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయం పంతొమ్మిది వచనం గమనిస్తే చూడండి, వారు నాట్యం ఆడుటకు లేచిరి అంటే డాన్స్ వేయటం, ఇంకా తినటం, తాగటం అంటుంది. ఇంకా చూడండి నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఐదు వచనం, ప్రజలు విచ్చలవిడిగా తిరుగుట మోషే చూచెను. విచ్చలవిడి విచ్చలవిడితనం అనేది వచ్చేసింది విగ్రహాల పేరు. చూసారా, విగ్రహం పేరుతో ఈ కారణం చేత వద్దు అని ఎందుకు చెప్పింది BIBLE అంటే కనుక ఇది. అలాగే విగ్రహంలో నివసించడు, ఎందుకంటే ఆయన ఆయన సర్వాంతరంగా ఉంటాడు, అన్నింటిలో ఉంటాడు. కానీ విగ్రహం పూజించడం కాన్సెప్ట్ లో ఆయన్నే మనస్ఫూర్తిగా పూజించడం తప్ప మళ్ళీ ఒక వస్తువు పెట్టుకొని అందులో అంటే నీకు నచ్చిన విధానం వద్దు, ఆయన నచ్చిన విధానం మనం చేయాలి అని కోరుకుంటున్నాడు బైబిల్లో. అలాగే విగ్రహం పేరుతో ఏమైపోతుంది, విచ్చలవిడితనం వస్తుంది. మనం చూస్తున్నా ఇప్పుడు కూడా విగ్రహం పేరుతో ఏమవుతుంది, ఆటోమేటిక్ గా మన కాలుష్యం అనేది మొదలవుతుంది, రంగులని ఇలాంటి కాలుష్యం అనేది మొదలవుతుంది. అలా విగ్రహం పేరుతో ఏమవుతుంది, ఇలాగా పుష్కర స్నానాలని ఇలా విగ్రహం పేరుతో, విగ్రహం అంటే దానికి ఆటోమేటిక్ చాలా రకాల వస్తువులు కావాల్సి వస్తుంది, అవన్నీ కూడా తయారీ, మళ్ళీ అదంతా స్క్రాప్, ఇదంతా కూడా విగ్రహం పేరు చాలా చెప్పుకోవాలంటే. కాబట్టి అదే భగవంతుడిని మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకుని ధ్యానిస్తే ఆయన పలకడా, ఆయన చూడడా, ఆయన మాట్లాడడా, సరిపోదా వర్షిప్ అని ఈ కాన్సెప్ట్ అనేది మొదట ఉండింది, వేదాల్లో కూడా అదే ఉండింది. చూపిస్తాను చూడండి దాని నుంచి. చూడండి మనకి ఉపనిషత్ దర్శనము, ఉపనిషత్ దర్శనం కనుక చూస్తే దర్శనోపనిషత్తు, ఉపనిషత్ దర్శనం దర్శనోపనిషత్తు నాలుగవ ఖండము ఐదవ మంత్రంలో క్లియర్ గా ఉందంటే విగ్రహ విగ్రహారాధన అనేది చూడండి, ప్రతిమ పరికల్పితానం. చూడండి, అసలు ప్రతిమలు అనేవి హృదయంతో ఆరాధించాలి, ధ్యానం చేయాలి, హృదయంతో ఆరాధించాలి ఈశ్వరుని ఈశ్వరుడిని అని చెప్పి ఇదంతా మనకి ఇక్కడ ఉండింది దర్శనోపనిషత్తులు. అలాగే మైత్రి ఉపనిషత్తు రెండవ అధ్యాయం ఇరవై ఏడవ మంత్రంలో కూడా మనకి క్లియర్ గా ఉందన్నమాట. విగ్రహారాధన చేస్తే మోక్షం రాదు, అలాగే ఆ చేయకూడదు విగ్రహారాధన అని చెప్పి బాహ్య పూజ చేయకూడదని క్లియర్ గా మనకు ఉంది. ఈ విషయాలన్నీ మీకు తెలిసే, దీని గురించి ఆల్రెడీ డిబేట్స్ కూడా చేసాం, కాల్స్ మాట్లాడి చాలా మాట్లాడారు. కానీ మళ్ళీ ఒకసారి టచ్ చేసాం, మీకు అందరికీ తెలిసిన విషయమే కాబట్టి ఏదైనా పెద్దగా చెప్పలేదు, వివరించి చెప్పలేదు. ఇప్పుడు అది విగ్రహం పేరుతో ఎందుకు వద్దు అన్నది అంటే విగ్రహం విగ్రహారాధన పేరుతో పిల్లల దాకా వెళ్ళిపోయారు. అలా విగ్రహారాధన పేరుతో విచ్చలవిడితనం ఇదంతా ఉండింది. పైగా సృష్టికర్త సృష్టిలో వెతకడం మొదలెట్టేస్తారు కాబట్టి ఇదంతా ఉంది. అలాగే క్రైస్తవ్యమే అలా చెప్పింది, క్రైస్తవం తప్పు అంటే కనుక హిందుత్వం కూడా అలాగే ఉండింది మొదట, తర్వాత అలాగే మార్పు చెందింది. అలాగే పురాణాల్లో వచ్చేసింది విగ్రహం అనేది. మొదటలో లేదు. ఏదైనా సరే మొదటలో లేనిది లేకపోవటమే కాదు, సపోజ్ మొదట లే లేదు తర్వాత వచ్చింది అంటే వేరే విషయం, పరిణతి చెందింది లేకపోతే పరిణామం చెందింది అనుకోవచ్చు. కొన్ని సమాజ పరిస్థితులను బట్టి లేకపోతే ఆ ఏమంటారు ఆ కాలానుగుణంగా కాలనియమాలు బట్టి మారింది అని చెప్పి చెప్పొచ్చు. కానీ మొదట్లో వద్దు అని చెప్పబడింది, వేదాల్లో వద్దు అని చెప్పబడింది, వేదసారమే ఉపనిషత్తులు. కాబట్టి వద్దని చెప్పిన దాన్ని మళ్ళీ తర్వాత తీసుకొచ్చారు. ఎందుకు తీసుకొచ్చారో మరి మీరు ఆలోచన చేసుకోవాలి. కాబట్టి లలిత్ గారు ఇది విషయం విగ్రహారాధన విషయంలో. తర్వాత.